శ్రోతలందరికీ నమస్కారం. ఈరోజు మనం ముద్దు రామకృష్ణయ్య గారి నా ప్రథమ విదేశీ యాత్ర గురించి చెప్పుకుందాం. ఈ పుస్తకంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో గల ప్రథమ భాష తెలుగులో ఎనిమిదవ తరగతిలో రెండవ పాఠ్యాంశంగా సముద్ర ప్రయాణం అనే పేరుతో కొంత భాగాన్ని మనం చూస్తాం. అయితే ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరంలో కూడా ప్రస్తుతం ఉన్న కొత్త పుస్తకంలో నా ప్రథమ విదేశీ యాత్ర పేరుతో ఉపవాచకంలో చేర్చడం జరిగింది. ఈ పుస్తకం చదవడం వలన విద్యార్థులకి ఎన్నో లాభాలున్నాయి. విద్య యొక్క ప్రాముఖ్యత గురించి, అదేవిధంగా ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఏ విధంగా అనుకున్న చదువు లక్ష్యాన్ని చేరుకోవాలనే విషయాన్ని కూడా మనం నా ప్రథమ విదేశీ యాత్ర ద్వారా మనం గ్రహించవచ్చు. అంతేకాకుండా ఉన్నత లక్ష్యం, పట్టుదలతో దేనినైనా సాధించవచ్చనే అంశాన్ని కూడా మనం దీంట్లో గ్రహిస్తాం. దూర ప్రయాణాలకు పోయేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు, ఉన్నత విద్య కోసం పట్టుదలతో ఎక్కడికైనా వెళ్ళి అనుకున్నది సాధించాలి, లక్ష్యం ఉంటే సరిపోదు, దాన్ని సాధించాలంటే ఎంతో పట్టుదల అవసరం అనే విషయాన్ని కూడా మనం ఈ పుస్తకం ద్వారా గ్రహించవచ్చు. అనుకున్నది సాధించడంలో కలిగే తృప్తి అనంతమైంది అని కూడా గ్రహించవచ్చు. చదువుని కష్టంగా కాకుండా ఇష్టంగా భావించాలని, ఉన్నత లక్ష్యాన్ని పెట్టుకొని ఇష్టంగా చదువుకునేది, అనుకున్నది సాధించాలని కూడా విద్యార్థులు నేర్చుకుంటారు. ఇన్ని మంచి విషయాలున్న ఈ పుస్తకాన్ని శ్రోతలందరికీ అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయించుకున్నాను. అందులో భాగంగా నా ప్రథమ విదేశీ యాత్ర గురించి చెప్పుకుందాం. ఇది విద్యార్థులందరికీ కూడా ఉపయుక్తంగా ఉంటుందని భావిస్తున్నాను. ఇక మొదలు పెడదాం. రచయిత పరిచయం. ముద్దు రామకృష్ణయ్య కరీంనగర్ జిల్లా మంథనికి చెందిన విద్యావేత్త. పంతొమ్మిది వందల ఏడు అక్టోబర్ పద్దెనిమిదిన మంథనిలో ముద్దు రాజన్న అమ్మాయి దంపతులకు జన్మించాడు. రామకృష్ణయ్యకు బాల్యం నుంచే విదేశాలలో చదువుకోవాలనే కోరిక బలంగా ఉండేది. నిరుపేద కుటుంబంలో జన్మించిన రామకృష్ణయ్య ఎన్నో కష్టాల కోర్చి పంతొమ్మిది వందల ముప్పై రెండులో బిఏ పట్టా పొందాడు. పంతొమ్మిది వందల ముప్పై మూడు జూలై ముప్పై ఒకటిన అప్పటి హైదరాబాద్ రాష్ట్రం గుల్బర్గా జిల్లాలోని చించోళీలో మాధ్యమిక పాఠశాల ఉపాధ్యాయుడిగా ఉద్యోగ జీవితం ఆరంభించాడు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పదోన్నతిపై కోహీరుకు వెళ్ళిన నాటి నుంచి విదేశాలలో ఉన్నత విద్యాభ్యాసం కోసం ప్రయత్నాలు మొదలుపెట్టాడు. రామకృష్ణయ్య పంతొమ్మిది వందల నలభై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఆరు మధ్య ఇంగ్లాండ్కు వెళ్ళి లీడ్ విశ్వవిద్యాలయంలో విద్యలో మాస్టర్స్ డిగ్రీ అంటే ఎంఈడి పూర్తి చేసి వచ్చాడు.
లండన్లో చదువుకుంటున్న సమయంలోనే బీబీసీలో ఉద్యోగం చేసిన రామకృష్ణయ్య అక్కడ ఉద్యోగావకాశాలు, అర్జనావకాశాలు వదిలి తన సేవలు మాతృదేశానికి అందించాలి అన్న సత్సంకల్పంతో భారతదేశానికి తిరిగి వచ్చాడు. విదేశాలకు వెళ్ళటానికి పూర్వమే ఉపాధ్యాయునిగా పదకొండు సంవత్సరాల అనుభవం కలిగిన ముద్దు రామకృష్ణయ్య అక్కడి నుంచి వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో గుల్బర్గా కళాశాలలో తన ఉద్యోగ ప్రస్థానం కొనసాగించాడు. అటుపిమ్మట పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండు మధ్యకాలంలో మలేషియా, ఫిలిప్పీన్స్, అమెరికా ఖండంలో ఇరవై నాలుగు రాష్ట్రాలు, కెనడా, ఫ్రాన్స్, స్పెయిన్, మొరాకో వంటి దేశాలలో పర్యటించి అక్కడి విద్యా విధానం గురించి అక్కడి విద్యావేత్తలను అడిగి తెలుసుకున్నాడు. తిరిగి పంతొమ్మిది వందల యాభై నాలుగు పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరంలో ఆస్ట్రేలియా ఖండంలో పర్యటించి అక్కడి విద్యా విధానాన్ని అధ్యయనం చేశాడు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఒక యాత్రికుడిగా రష్యా, ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతాలను సందర్శించి అనేక సంస్థలను పరిశీలించి వచ్చాడు. వివిధ దేశాల విద్యా విధానాలను అధ్యయనం చేసిన ముద్దు రామకృష్ణయ్య వాటి స్ఫూర్తితో మన దేశ విద్యారంగంలో అనేక సంస్కరణలు ప్రవేశపెట్టాడు. ప్రభుత్వ విద్యాశాఖాధికారిగా కరీంనగర్, నిజామాబాద్, హైదరాబాద్ మొదలైన జిల్లాలలో పనిచేసి పాఠశాల విద్యా నిర్వహణలో ఉన్నత ప్రమాణాలను నెలకొల్పాడు. ఆ విధానాలు కొన్ని నేటికి అమల్లో ఉన్నాయి. నిరక్షరాస్యత నిర్మూలన కొరకు ఈచ్ వన్ టీచ్ వన్, ప్రతి ఒక్కరూ మరొకరికి బోధించాలి అనే ఉద్యమాన్ని జీవిత పర్యంతం కొనసాగించిన గొప్ప విద్యావేత్త. విధి నిర్వహణలో ప్రతి అంశాన్ని అక్షర రూపంలో భద్రపరిచి సంస్కరణలకు బీజం వేశాడు. రామకృష్ణయ్య నిరంతరం తన దినచర్యను రాసుకుంటూ ఆరు వేల పుటలకు పైగా అమూల్యమైనటువంటి అంశాలను లోకానికి అందించి పంతొమ్మిది వందల ఎనభై ఐదు అక్టోబర్ ఇరవై ఒకటిన కన్నుమూశాడు. ముద్దు రామకృష్ణయ్య విదేశాలలో విద్యాభ్యాసం కోసం చేసిన ప్రయత్నాలు, ఎన్ని కష్టాలు ఎదురైనా, పస్తులుండవలసి వచ్చినా తన పట్టుదల వీడక ఆయన సాగించిన కృషి నేటి విద్యార్థులకు స్ఫూర్తి మంత్రం. తొలి సంకల్పము. ప్లవంగనామ సంవత్సరం శాలివాహన పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది ఆశ్వయుజ శుద్ధ పన్నెండవ అనగా పద్దెనిమిది అక్టోబర్ పంతొమ్మిది వందల ఏడు సూర్యోదయానికి నేను మంతెనలో పుట్టినానని అన్నారు. నేను పుట్టినప్పుడు నా తండ్రి ఆదిలాబాద్ జిల్లాలోని తాండూరులో సింగిల్ టీచర్ స్కూల్గా ఉండే. నేను పుట్టిన కొన్ని దినాలకు నౌకరి విడిచి వ్యాపారం మరియు వ్యవసాయం మొదలుపెట్టినారట. ఆ తరువాత కోపులను గుత్తాకు తీసుకున్నారు. చింతకాని చెరువు గుత్తా తీసుకున్నారు.
వీటిలో వారికి పెద్ద నష్టం వచ్చింది. ఆస్తి కన్నా అప్పు మించింది. నే నాకు పదమూడు ఏండ్ల వయస్సుకు పెండ్లి అయింది. మొదటిది నా మొదటి భార్య రాధాంబ. పెండ్లి సమయంలో నా భార్య వయస్సు పది ఏండ్లు. నేను ఐదవ తరగతిలో చదువుతుంటిని. కానీ మా స్కూలులో ఇంగ్లీషు చెప్పేవారు కాదు. ఉర్దూ మీడియంలో చదివి తిని. అప్పుల ఒత్తిడి వలన ఆస్తి అమ్మి అప్పులు తీర్చినారు. ఒక్క ఇల్లు మిగిలింది. దానితో ఆరు వేల రూపాయలు అప్పు మిగిలింది. మంతెన బ్రాహ్మణులు ఆ కాలంలో నాగపురం మహారాష్ట్రలో వంటలు చేసి సంపాదించేవారు. నా తండ్రి వంట చేసి సంపాదించటానికి నాగపురం వెళ్ళారు. కానీ వారికి వంటలు రాక సంపాదన నాస్తి. మేము, నా తల్లి, తమ్ముడు, చెల్లెలు తిండికి బాధపడేవారు. అప్పుల వాండ్లు వచ్చి నా తండ్రిని తిట్టుతూ, నీ భార్యను అమ్మి నీ కొడుకును అమ్మి మా అప్పులు కట్టుమని తి తిట్టేటప్పుడు ఆ మాటల బాధకు ఇంటి బయటకి వెళ్ళి ఆకాశం వైపు మొరపెట్టి చేతులు జోడించి దేవునితో మొరపెట్టి తిని, ఈశ్వర, నాకు చదువు వచ్చే ఆశ లేదు, కానీ నాకు నీ మీద అపారమైన నమ్మకం. నీవు నాపై కనికరించి చదువు చెప్పించు, విలాయతుకు అంటే ఫారిన్కు చదువుకు పంపు. నా చేత నా తండ్రి అప్పులు తీర్పించి నా ఇల్లును అమ్మకుండా ఉంచి దాని ముందర గుర్రపు బగ్గీలను మోటార్లను నా చేత పెట్టించి నా తండ్రికి నా తల్లికి ఇప్పటికన్నా ఎక్కువ పేరు మర్యాదలు నా వలన తెప్పించుమని ఆ దేవునికి మొక్కి తిని. పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఒకటిలో డబ్బు లేనివాడు చదువుకోలేడు అనే మాటను మరియు వివాహం విద్యనాశాయ అనే వాడుకను తప్పు అని రుజువు చేసి ఈశ్వరుణ్ణి నమ్మినవాడు తప్పక అనుకున్నది చేస్తాడని రుజువు చేయటానికి నిర్ణయించుకుంటిని. ఇది పదమూడు వందల ముప్పై ఫస్లీ అనగా పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఒకటిలో నా వయస్సు పదమూడు పద్నాలుగేండ్ల మధ్య ఉండే. నాకు పద్దెనిమిదేండ్ల వయసుకు అనగా పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కుమార్తె పుట్టింది. క్షయ సంవత్సరంలో పుట్టింది కనుక దాని పేరే క్షయ అని పెట్టినాను. నేను ఇంగ్లీష్ లేకుండా వర్నాక్యులర్ అంటే స్వదేశీ భాషలో మిడిల్ చదివి తిని. ఒక సంవత్సరం పరీక్షలో కూర్చోక రెండవ సంవత్సరం థర్డ్ క్లాస్లో పాస్ అయితిని. ఇంగ్లీషు చదవటానికి హనుమకొండకు వెళ్ళి తిని. నా తాత అంటే తండ్రికి తండ్రి శ్రీ ముద్దు పాపన్న శాస్త్రి గారు నా చదువు కొరకు చందాలు వేసి నెలకు పదిహేను రూపాయలు మించకుండా ఇస్తానన్నారు. దాని లోపలనే నేను ఖర్చు చేసేవాణ్ణి. నాలుగు సంవత్సరాలు నాకు మా తాతగారు ద్రవ్య సహాయం చేసినారు.
ఇంతలో నా భార్య రాధాంబ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో చనిపోయింది. నా బిడ్డ క్షయ పంతొమ్మిది వందల ఇరవై ఆరులో చనిపోయింది. నేను సంపాదన మొదలుపెట్టినాను. చదువుకుంటూ నా తాత నాకు డబ్బు ఇవ్వటం మానివేసినారు. స్కిల్డ్ మరియు అన్స్కిల్డ్ పనులు చేస్తూ డబ్బు సంపాదించి తల్లికి పంపుతూ వచ్చాను. ఓఎస్ మ్యాట్రిక్లో మొదటి సంవత్సరం ఫెయిల్ అయినాను. రెండవ సంవత్సరం కంపార్ట్మెంటల్గా పూర్తి చేశాను. హనుమకొండలో తుంగతుర్తి నరసింహారావు గారు తన దత్తపుత్రుడు తుంగతుర్తి వెంకట కృష్ణయ్యకు నన్ను ట్యూటరుగా చేసినారు. ఎఫ్ఏ చదవటం మొదలుపెట్టినాను. ఫస్ట్ ఇయర్ ఆఫ్ ఎఫ్ఏలో నాకు రెండవ పెండ్లి అయినది. నా తాతగారిని వెంబడి తీసుకొని ఊరూరు ఇల్లిల్లు తిరిగి యాభై తులాల బంగారము పోగు చేసుకున్నాను. ఆ కాలంలో బంగారం పెట్టందే పిల్లను ఇచ్చేటివారు కాదు. రెండవ పెండ్లి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో అయింది. పెండ్లి అయిన రెండేండ్లకు కలరా అయ్యి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో నా రెండవ భార్య మధురమ్మ కూడా చనిపోయింది. హైదరాబాదు వెళ్ళి బిఏ చదవటం మొదలుపెట్టినాను. డబ్బు సంపాదించి నా తల్లికి పంపుతూ ఉండేవాణ్ణి. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలోనే నాకు వయస్సు ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య మూడవ పెండ్లి అయింది. పంతొమ్మిది వందల ముప్పై రెండులో నా ఖర్చులతో నా చెల్లి సీతమ్మ పెండ్లి చేసినాను. బిఏలో థర్డ్ క్లాస్లో పాస్ అయినాను. ఎల్ఎల్బి చదువుకొని బార్ చేయటానికి ఇంగ్లాండ్ వెళ్ళాలని సంకల్పం చేసుకున్నాను. ధనవంతులగు రెడ్డి స్నేహితులు సహాయం చేస్తారనే నమ్మకముండే. సర్కారీ ఉద్యోగం చేయటానికి ఇష్టం లేకుండే. కానీ దైవ ఇచ్ఛ. ఇంటి ఖర్చులు పెరిగినవి. ఎల్ఎల్బి మొదటి సంవత్సరం పూర్తి చేసి డబ్బు దొరకక పరీక్ష ఇవ్వకుండానే చదువు విడవవలసి వచ్చింది. చదువు విడిచి జోలె వేసుకొని డైరీ పెన్సిల్ పట్టుకుని భారతదేశంలోని వివిధ ప్రాంతాలను చూడటానికి ఎడ్యుకేషనల్ టూర్ పై డబ్బు లేకుండా వెళ్ళినాను. స్కిల్డ్ మరియు అన్స్కిల్డ్ పనులు చేసి ఎక్కడి డబ్బు అక్కడనే సంపాదించుతూ నాందేడ్, పర్భని, ఔరంగాబాద్, నాసిక్, ముంబై, భోపాల్, టాటానగర్, కోల్కతా, గయా, ఢిల్లీ, ఆగ్రా, షిరిడి, అహ్మదాబాద్ మొదలైనవి చూసి మంతెనకు వెళ్ళి మళ్ళీ గుల్బర్గాలోని మెహబూబ్ షాహీ మిల్స్లో అన్స్కిల్డ్ లేబర్గా పనిచేయటానికి జూలై పంతొమ్మిది వందల ముప్పై మూడులో వెళ్ళినాను. గుల్బర్గా కాలేజీ ప్రిన్సిపల్ శ్రీ జుల్ఫీకర్ అలీ హక్కాని గారి సిఫారసు పైన గుల్బర్గా జిల్లా చించోళిలో ప్రాథమిక మరియు మాధ్యమిక పాఠశాలలో ముప్పై ఒకటి జూలై పంతొమ్మిది వందల ముప్పై మూడు నాడు నలభై నుంచి అరవై ఐదు స్కేలుతో తొలి ఉద్యోగం నియామకమయ్యింది. నాకు చించోళీలో ఉండగానే బిడ్డ పుట్టింది. దాని పేరు ప్రమీళ. ఇంగ్లాండుకు వెళ్ళి చదువుకోవాలనన్న కోరిక మాత్రం మారిపోలేదు.
ఇంతటితో ముద్దు రామకృష్ణయ్య గారి నా ప్రథమ విదేశీ యాత్రలో తొలి సంకల్పము పూర్తి అయింది. మిగతా మరి ఒక వీడియోలో విందాం. అంతవరకు సెలవు. నమస్తే.